ఓం శ్రీ సాయిరామ్. శ్రీ షిరిడి సాయినాథుని ఆలయం 23వ వార్షికోత్సవం vuda colony phase 2లో ఘనంగా జరిగింది. ఆ ఉత్సవాలు విశేషాలు తిలకిద్దాం రండి. ఓం శ్రీ సాయిరామ్. దేవతా విగ్రహాలు ఫోటోలు వీడియోలు తీయరాదు. దివ్యంగా అలంకరించిన ఆ షిరిడీనాథుని వైభవము వర్ణింపనలవి కాదు. మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా సాయి కీర్తన పఠనం, కోలాట నృత్యాలు, బాబాగారి చావిడి ఉత్సవం పురవీధుల్లో జరిగింది.
కదా మరి మనం పెడితే
విద్యుద్దీప అలంకరణ.
అడగండి, అడగద్దని నేను అన్ను. కానీ అంటే ఒక విషయం ఏంటంటే, ఏం తప్పేయట్లేదు, అడగండి దానికి ఏంటంటే. కానీ మా వదిన ఏంటంటే మొన్న ఎవరితోనో అన్నదట, మరి ఎలాగా అతను లేడు కదా, నేను అడిగాను.
మెయిన్ గేట్ దగ్గర పక్కన వినాయకుడి గుడి ఉంటుంది, బాగుంటుంది. దేవతా విగ్రహాలు డైరెక్ట్గా ఫోటో తీయకూడదు, దూరంగా తీసారు. వాహ్ సూపర్. కోలాటాలు,
అలాగే ఒకసారి చెప్పి చెప్పారు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
చావిడి పురవీధుల్లో కోలాటాలు,
మన ఫేజ్ 2 షిరిడి సాయి మందిరం యొక్క 23వ వార్షికోత్సవం ఈరోజు రేపు.
కోలాట నృత్యాలు.
సీనియర్ సిటిజన్స్ కూడా ఉన్నట్టున్నారు ఇందులో.
ఫోటో ఏది?
అది ఉత్సవ విగ్రహాలు. ఊరేగింపు. ప్రతి ఇంటి దగ్గర హారతి ఇస్తారు. కోలాటాలు, పవర్.
ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.
సాయిరామ్.
ఈరోజు రేపు ఎల్లుండి మన ఫేజ్ షిరిడి సాయి మందిరం యొక్క 23వ వార్షికోత్సవం నిర్వహించబడుతున్నాయి.
సాయిరామ్. జ్వాల. జోరు వైభవం
రేపు ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి నవగ్రహ విగ్రహం మరి పూజ కార్యక్రమాలు, అదేవిధంగా.
ఉంది ఎంట్రన్స్. రెండో రోజు కార్యక్రమంలో భాగంగా Abhinaya dance academy వారి సాంప్రదాయ నృత్యాలు ప్రదర్శించారు. అవి చూపరులను బాగా ఆకట్టుకున్నాయి. చూడండి ప్రిపరేషన్స్ ఎలా ఉన్నాయో వాళ్ళవి. చిన్న పిల్లలు కూడా చక్కగా అలంకరించుకొని, అగో చూడండి చిన్న పిల్లలు తయారవుతున్నారు. వాళ్ళ తల్లులు పాపం వాళ్ళతో పాటు, అగో డ్యాన్స్ మాస్టర్, అగో వీళ్ళంతా అష్టలక్ష్ములు. విజయలక్ష్మికి చిన్న ఖడ్గం ఉంది ఇక్కడ. ధనలక్ష్మి, వీళ్ళంతా అష్టలక్ష్ముల తాలూకా బాగా చేశారు. ఒక్కొక్క పద్యం పాడుతుంటారు, ఆ లక్ష్మి వస్తుందన్నమాట. అది ప్రాక్టీస్ చేస్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి విజయలక్ష్మి. చిన్నపిల్లలు కూడా ఉన్నాయి. ఆదిలక్ష్మికి 2 పువ్వులు ఉన్నాయి భుజాల మీద చూడండి. సంతాన లక్ష్మికి చిన్న బొమ్మ ఉంటుంది బాబుది చూడండి. సంతాన లక్ష్మికి అనమాట చిన్న బాబు బొమ్మ పెట్టారు తెలియడానికి. పాటలు మనం రికార్డ్ చేయకూడదు అనమాట, అవి కాపీ రైట్స్ వస్తాయి, అబ్జెక్షన్స్ వస్తాయి యూట్యూబ్లో. చూసారా అందరు ఒకసారి లక్ష్మీమాతలు అందరూ ఒకసారి. ఈ ధనలక్ష్మి ఎవరో వస్తారు, లక్ష్మి తక్కువ ఉన్నట్టున్నారు కదా, అదిగో సూపర్ అమ్మా. Abhinaya dance academy వారిని నిజంగా అభినందించాలి. అదిగో చూడండి, అది వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా బాగా చేశారమ్మా. చెప్పట్లే. ఇగో చిన్నపిల్లలు చూడండి, శ్రీకృష్ణుడు, అదిగో చాలా బాగా చేశారు. పిల్లలు కదా, కోఆర్డినేషన్ కష్టం అమ్మా. అలైన్మెంట్ లేదు చేశారా, ఒక పాప దూరంగా ఉండిపోయింది, కష్టం వాళ్ళకి. ఎక్కడ 5 ఏళ్ళు కూడా లేవు వాళ్ళకి, ఈవెన్ బిలో 5 years ఆ చివరి అమ్మాయి అయితే పాపం. అది చక్కగా చేస్తున్నారు. డ్యాన్స్ మాస్టర్ పక్క నుంచి చెప్తున్నట్టున్నారు. మూడో రోజు అన్నప్రసాద వితరణ, అన్నదానం విశేషంగా జరుగుతుంది. వేల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అన్నదానం కోసం డొనేట్ చేయడానికి ఫోన్పే నెంబర్ ఉంటుందేమో అని చాలామంది చూస్తున్నారు. నిర్వాహకులు ఆ నెంబరు ఏర్పాటు చేస్తే బాగుంటుందేమో. ఓం శ్రీ సాయిరామ్.